Om sri sai ram. అందరికీ నమస్కారం. శ్రీ షిరిడి సాయిబాబా జీవిత చరిత్రలోని బాబాగారి లీలల గురించి, అలాగే సాయిబాబా అష్టోత్తర శతనామావళి, ఇంకా బాబాకు సంబంధించిన కీర్తనలు లాంటివన్నీ మనం మన వీడియోస్లో చూద్దామండి. పారాయణ చేసుకునే టైము అందరికీ ఉండకపోవచ్చు, కానీ ఏ పని చేసుకునేటప్పుడైనా ఫోన్ పక్కన పెట్టుకుని ఆడియో వింటూ మనం మన పని చేసుకోవచ్చు. అప్పుడు మనసు ప్రశాంతంగా కూడా ఉంటుంది. మనం వీడియోస్లో బాబాగారు మానవ రూపంలో ఉన్న జరిగిన లీలలు, అద్భుతాల గురించి వివరించుకుందాం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ప్రతి నోటిఫికేషన్ మీకు చేరుతుంది. లైక్ చేసి షేర్ చేయండి.